మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చాలా మందిలో నిద్ర లేకపోవడం వల్ల ఈ చెయ్య కానివ్వండి, కాలు కానివ్వండి, వాళ్ళకి ఎక్కువగా లాగుతూ ఉంటాయి. అయితే ఈ సమస్య అన్నీ కూడా మనకి నరాల బలహీనతకు కారణమా? అదే అయితే కనుక దానికి ఎందుకు అలా జరుగుతుంది, దాన్ని ఎలా నివారించుకోవచ్చు, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉన్నది, ఈ విషయాలన్నిటి గురించి కూడా తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు homeopathy physician doctor Chetan Raj గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు చాలా మందికి నిద్ర లేకపోవడం వల్ల కానివ్వండి, నిద్రలో ఉన్నప్పుడు కానివ్వండి, ఒక్కొక్కసారి ఎక్కువగా చెయ్య కానివ్వండి, కాలు కానివ్వండి, పర్టికులర్ పార్ట్స్లో ఎక్కువ లాగుతూ ఉంటాయి, నొప్పి అనేది వస్తూ ఉంటాయి. సో అసలు అవన్నీ కూడా మనకి నరాల బలహీనత వల్ల కారణం అంటారా రావడానికి?
ఒక మేల్ పేషెంట్ వచ్చింది మేడం మన దగ్గరికి. ఏజ్ 38 ఇయర్స్ ఉండే.
ఓకే.
38 ఇయర్స్ ఉన్నప్పుడు మన దగ్గర ట్రీట్మెంట్కి వచ్చిండు. ఏముండే అంటే ప్రాబ్లం షుగర్ అయింది. షుగర్ తోటి న్యూరోపతి స్టార్ట్ అయింది 38 ఇయర్స్కే వచ్చి. షుగర్ కూడా 4-5 ఏండ్లు అయింది, కంట్రోల్ చేసుకోలేదు. ఫుల్ తాగడం, తినడం అండ్ షుగర్ ప్రాబ్లం వల్ల పెరిఫరల్ న్యూరోపతి వచ్చేసింది.
ఓకే.
వచ్చేసి పాదాలకు ఏదైతే ఫింగర్స్ ఉంటాయి కదా, అది జరపాలనుకుంటే కూడా జరపలేకపోతుండ ఆయన.
మూమెంట్ ఇవ్వాలనుకున్నా
మూమెంట్ ఇవ్వాలనుకుంటే కూడా మూమెంట్ ఇవ్వలేకపోతుండు. అండ్ ఇంకోటి ఏముండే అంటే ఈ చేతులు ఉంటాయి కదా, దీంట్లో ట్రెమ్మర్ స్టార్ట్ అయిపోయింది. అంటే ఇట్లా పెడితే ఇట్లా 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 అవ్వడం, ట్రెమర్స్ అంటారు, షివరింగ్ లాగా అవుతుంది.
షివరింగ్ లాగా,
సో ఏమైపోయిందంటే ఈ పేషెంట్ మన దగ్గర ట్రీట్మెంట్కి వచ్చిండు, నరాల బలహీనతకి ట్రీట్మెంట్కి వచ్చిండు. మనం ఏమన్నాము, నరాల బలహీనత కూడా తగ్గిస్తాము, షుగర్ వ్యాధిని కూడా తగ్గిస్తాము అనేసి ఆయనకు మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. కానీ పెక్యులియారిటీ ఏంటంటే మనం ఎప్పుడో చెప్తాం ఏంది, ఏదైనా రోగం మన బాడీ మీద ఉంటే మన మైండ్లో ఏమైనా సమస్య ఉంటేనే అది మన బాడీ పైన వస్తుంది. ఇప్పుడు ఈ పేషెంట్ ఏం చేసిందంటే నార్మల్ ప్రైవేట్ కార్పొరేట్ జాబ్ చేస్తుండే. ఎంతైతే ఆయన ఖర్చు చేసేది ఉంది కెపాసిటీ, దానికి అగెయిన్స్ట్గా పోయి ఇప్పుడు ఇంటోళ్ళు ఏంది, మనం ఎన్ని రోజులు కిరాయి ఇంట్లో ఉంటాం, సొంత ఇల్లు తీసుకోవాలి, పిల్లలు పెద్దగా అవుతుండ్రు, మంచి స్కూల్కి పోవాలి అనేసి ఇంటోళ్ళ ప్రెషర్ తోటి పెద్ద ఇల్లు తీసుకున్నాడు, ఫ్లాట్.
ఓకే.
పెద్ద ఇల్లు తీసుకున్న తర్వాత దానికి లోన్లు ఉంటాయి, ఇన్స్టాల్మెంట్లు ఉంటాయి. ఇప్పుడు అవి కట్టాలి. అవి జమ అవ్వకపోవడం, ఆ టెన్షన్లు మొత్తం ఉండడం, ఆఫీస్లో ఏదో చిన్న చిన్నవి అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ వచ్చి ఏది చెప్పకపోతుండే ఇంట్లో.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ ఇంటోళ్ళు టెన్షన్ పడతారు కదా.
వాళ్ళు బాధపడతారు. Yes yes yes.
అన్నీ లోపలే పెట్టుకొని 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 ఆందోళన స్టార్ట్ అయిపోయింది.
ఈ ఆందోళనతోటి నిద్ర అనేది డిస్టర్బ్ అయింది. ఇప్పుడు నిద్ర డిస్టర్బ్ అయితే నెక్స్ట్ డే మీరు ఒక్కరోజు పడుకోకండి, లేట్ పడుకోండి, కావాలంటే ఏదో 3-4 గంటలు పడుకోండి. ఎప్పుడో ఒకసారి ఇట్లా చేస్తే ఏమవుతుంది, నెక్స్ట్ డే ఈ చేతులు లాగుతాయి, ఇవి ఫుల్ లాగుతాయి, మనం ఇట్లా చేస్తూనే ఉంటాం.
అవును సార్. అవును.
ఈ కాళ్ళు లాగుతాయి. అంటే ఏంది, మనం ఒక్కరోజు పడుకోకపోతే మనకు చేతులు లాగడం కాళ్ళు లాగడం అవుతుంది. అదే రెగ్యులర్ అయిపోతే, ఇప్పుడు ఈ అబ్బాయికి అదే ఉండే కదా, 38 ఇయర్సే ఉండే, దాంతో నరాల బలహీనత తెచ్చుకున్నాడు.
అవును. అవునవును. ఓకే.
సో ఎప్పుడైతే మనం సరిగా నిద్రపోం కదా, మనకు షుగర్ వచ్చే ఛాన్సులు పెరుగుతాయి, నరాల బలహీనత వచ్చే ఛాన్సులు పెరుగుతాయి, మనము వెయిట్ గెయిన్ చేయడం ఛాన్సులు పెరుగుతాయి. ఎట్లా, మనం పోలేదు నిద్ర, ఇప్పుడు నెక్స్ట్ డే పని చేసుకోవాలి, యాక్టివ్ ఉండాలంటే ఎక్కువ తినాలి, ఎక్కువ మన బాడీ డిమాండ్ చేస్తుంది అట్లా.
<chuckles> రైట్.
దాంతో వెయిట్ పెరగడం, నరాలు డ్యామేజ్ అవ్వడం, షుగర్ వాల్యూలు పెరగడం, ఇవన్నీ అయ్యి చాలా టెన్షన్లు. సో ఇవన్నీ మనం కన్సిడర్ చేసి హోమియోపతి మందులు ఇచ్చి ఇవన్నీ తగ్గించినాం. టైం పడుతుంది కానీ నిద్ర సరిగా రావడం స్టార్ట్ అయింది, నరాల బలహీనత తగ్గింది.
అవును.
ఆ పేషెంట్ నాకు అంటుండే, నేను ఆయనకు గుడికి పోవాలంటే చాలా ఇష్టం, కానీ ఇట్లా ప్రదక్షిణలు కొడతాం కదా, అది కొట్టకపోయేది ఆయన.
అవును సార్.
ఎందుకంటే కొంచెం నడిచినా ఆయనకు నొప్పులు, ఆ కాళ్లకున్న ఫింగర్లు జరుగుతలేవు కానీ నొప్పులు అవుతున్నాయి దాంట్లో. అట్లా వెరైటీ ఉండే సిమ్టమ్లు, చాలా బాధపడుతుండే ఆయన. అదంతా దేవుని దయతోటే తగ్గింది. అయితే ఇప్పుడు ఈ నిద్ర సమస్య ఏదైతే ఉంటుంది, అది నిద్ర సరిగా లేకపోతే మనకు నరాల బలహీనత అయితే వస్తుంది.
సార్ మరి అయితే ఈ సమస్యతో ఇట్లా బాధపడుతున్న వారికి మరి ఏమైనా మంచి హోమ్ రెమెడీ ఉందంటారా?
హోమ్ రెమెడీ చూడండి, ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను నేను. సన్ఫ్లవర్ సీడ్లు ఉంటాయి కదా, సన్ఫ్లవర్ సీడ్లు అన్రోస్టెడ్ సీడ్లు కూడా దొరుకుతాయి.
అవును. అవును.
అవి జర డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఓకే.
అంటే ఇది ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో నూనె గీనె ఏమి వేయొద్దు, ప్లేన్ ఇట్లా వేసి జస్ట్ డ్రై రోస్ట్ వేసుకోవాలి.
జస్ట్ ప్లెయిన్‌గా.
దాని మీద కొంచెం మిరియాల బుక్ని వేయాలి. ఎందుకు వేస్తున్నాం, జర ఫ్లేవర్ కోసం.
అవును.
కొద్దిగా ఉప్పు, డ్రై రోస్ట్ చేసుకొని ఇది డైలీ ఇట్లా పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ లాగా చేసుకొని ఇది ఆవు పాల్లో కలుపుకొని తీసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ డ్రై రోస్ట్ చేసుకొని దాంట్లో జర మిరియాలు వేసి, ఉప్పు వేయకండి. మీరు వాటర్లో కలుపుకొని తాగుతారంటే
అదే మిల్క్‌లో ఏస్తే మళ్ళీ ఇదయితది.
ఖరాబ్ అవుతుంది. సో మిల్క్లో కలుపుకున్నాను కాబట్టి మీరు అట్లా తీసుకోండి, లేకపోతే డైరెక్ట్ తింటారంటే అట్లా కూడా తినొచ్చు. కానీ ఇట్లా మిల్క్లో తీసుకోవడం వల్ల మనకు చాలా హెల్త్కి మంచిగా ఉంటుంది. నరాల బలహీనత ఉన్న వాళ్ళకు ఇట్లా సన్ఫ్లవర్ సీడ్స్ని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి మిల్క్లో వేసుకొని తీసుకోవడం వల్ల వాళ్ళకు చాలా రిలీఫ్ ఉంటుంది. ఇంకా కొందరు డయాబెటిక్ పేషెంట్లు ఎవరికైతే చాలా నరాలు డ్యామేజ్ అయిపోయినాయి వాళ్ళకు కూడా రిలీఫ్ అనిపిస్తుంది. పూర్తి రిలీఫ్ కోసం పూర్తిగా మంచిగా రిపేర్ అయిపోవాలి, మళ్ళీ మంచిగా అయిపోవాలంటే మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి.
Okay. Okay. So thank you so much sir. చాలా క్లియర్‌గా మనకి ఈరోజు వ్యూవర్స్‌కి అనేది చెప్పేశారు. దీనికి గల కారణాలు, ఎలాంటి హోమ్ రెమెడీ పాటించాలి అనేది. Thank you so much.